వృశ్చిక రాశి వారికి అదృష్టయోగం ఫిబ్రవరి నెల తొమ్మిది పది తేదీల్లో వీరికి సిరుల వర్షం కురవబోతోంది. గత జన్మ పుణ్యమే ఈ రూపంలో వచ్చింది. వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టయోగం కలగబోతోంది? ఫిబ్రవరి నెల తొమ్మిది పది తేదీల్లో వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? గత జన్మ పుణ్యం వీరిని ఏ రూపంలో కాపాడబోతోంది? అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, ముఖ్యంగా తొమ్మిది పది తేదీల్లో వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చండి. ఈ సమయంలో మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం అయితే పూర్తిగా లభించబోతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతుంది. మీకు సిరుల వర్షం కురవబోతుంది. శ్రమకు తగిన ఫలితాలు అయితే దక్కుతాయి. బంధుమిత్రులతో కలిసి చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ముఖ్యమైన విషయాలను సాగదీయవద్దండి. త్వరగా పూర్తి అయ్యేలాగా ప్రణాళికను సిద్ధం చేయండి. ఇష్టదైవ ధ్యానం మీకు శుభప్రదం. కీలకమైన వ్యవహారాలలో లాభదాయకమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఉద్యోగంలో మీకు ఎంతగానో మేలు జరుగుతుంది. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. శుభ కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం తప్పనిసరిగా ఉంటుంది. మీలోని మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. ముఖ్యమైన విషయాల్లో సమయస్ఫూర్తితో ముందుకు సాగితే చాలా మంచి ఫలితాలు సొంతం అవుతాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు ఎంతగానో శుభప్రదమని కూడా చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడమే లేదు. ఈ వృశ్చిక రాశి వారికి వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారండి. మీకు అంతా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారబోతూ ఉంది. అసలు వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి పూర్తి జీవితం గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఈ కొత్త ఏడాది శని ప్రభావంతో కెరియర్ పరంగా కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కోబోతూ ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాది మంగళవారం, గురువారం, ఆదివారం వీరికి ఈ రోజులు అనుకూలమైనటువంటి రోజులుగా ఉంటాయి. అలాగే ఎరుపు రంగు చాలా అదృష్టాన్ని పెంచుతుంది. ఇదిలా ఉండగా జనవరి రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అయితే జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి జనవరి నుండి కూడా శనిదేవుని ప్రభావంతో మీరు అనేకమైనటువంటి సవాళ్ళు కూడా ఎదుర్కొనాల్సి రావచ్చు. అయితే గురుడి ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులతో మీరు సానుకూల ఫలితాలు కూడా పొందబోతూ ఉన్నారు. నూతన సంవత్సరం మీరు చేసే ప్రయత్నాలు అన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీరు అన్నింటికీ కూడా చాలా సిద్ధంగా ఉండాలి. రాహుకేతులు వరుసగా ఆరు పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం కారణంగా కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. మే మాసం తర్వాత గురుడు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు వస్తాయి. మరొక శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైనటువంటి సవాళ్లు కూడా ఎదురవుతాయి. అయితే పనులలో అనేక సవాళ్లు కనిపిస్తున్నాయి కనుక మీరు కొంచెం జాగ్రత్త పడాలి. ఈ రాశి వారు నిరంతరం ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా చాలా పురోగతి అనేది కూడా సాధించబోతున్నారు. మీరు ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం మంచిగానే ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకితభావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నం అవుతారు. ఈ వీరి ఆర్థిక స్థితి బలోపేతం చేసుకునేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి, సోదరుల మద్దతు కూడా మీరు పొందుతారు. రాహుకేతుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు పొందే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయండి. అయితే మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనేకమైనటువంటి మార్పులు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. దీంతో మీరు సమస్యలను ఎదుర్కొనవచ్చు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. మీకు మానసిక ఒత్తిడి పెరగడం కానీ కొన్ని మార్పులు అనేవి కనిపించడం కానీ జరుగుతాయండి. అయితే మొదటి ఆరు నెలలు గురుడి ప్రభావంతో మీకు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే పొందుతారు. మీరు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ప్రారంభంలో వ్యాపారంలో అనుకూలంగానే ఉంటుందండి. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో వృద్ధి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహువు కేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు ఈ కొత్త ఏడాది కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు పొందుతారు. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
మరొక శనిదేవుని ప్రభావంతో మీరు మానసికంగా ఒత్తిడి కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే శని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా చాలా మెరుగయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే రానున్నాయండి. శని రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. అంతేకాదు మీకు ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక మానసిక ఆరోగ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ యొక్క శక్తి సామర్థ్యాలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. వీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి వీరు ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు అధికమైన పట్టుదల కలిగి ఉంటారు. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయండి. ఏదైనా ఒక్క విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.